నా మెట్లు గుర్తుందా? ఈ రోడ్డు వేస్తానని చెప్పిన గుర్తుందా? వేసినాం. ఓకేనా? ఒకరైనా సంతోషం చెప్పాలి కదా. నాకు బాగా గుర్తుంది, రాత్రిలో తొమ్మిదిన్నరకు వచ్చిన మీరందరూ ఆ పక్క దిగబడి నాతో మాట్లాడారు పొలంలో. ఓకేనా? ఆ పొలంలోనే వచ్చిన కారులో మేము, అవునా కాదా? సంవత్సరం అయింది. సంవత్సరం లోపల ఎవరు పట్టించుకోవాలి మిమ్మల్ని, మేము పట్టించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎస్సీలకి ఎస్టీలకి ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటుంది. మీ గ్రామం అడవిలో ఉందని, దారి లేదని నేను ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పినారు. ఒక నిమిషం ఉండండి.
మా మా ఈ కాలనీకి ST కాలనీ అని రూపు లేదు కదా సార్.
ఎందుకు లేదా? ఉంది.
లేదంటారు కదా సార్, ఎక్కడ పోయినా.
అవన్నీ నేను చేసిస్తా.
అది మాకు కావాలి కదా, మాకు ఏదన్నా
చెప్పేది నువ్వు. అవి లేకపోతే రోడ్డు వేయించుంటామా చెప్పు.
అది లేదు కదా.
చెప్పేది నువ్వు. ఈ ఊరికి ఒక మంచి పేరు పెట్టి ఈ కాలనీ చేసే బాధ్యత నాది. ఆ రోజు వచ్చినా మాట చెప్పినా చేసిన, ఈరోజు మళ్ళా మాట చెప్తున్నా, ఈ కాలనీకి ఒక పేరు పెట్టి ఈ పంచాయతీలో ఈ గ్రామం ఒకటి ఉంది అని గుర్తింపు తెచ్చే బాధ్యత నాది, చేపిస్తా.
మాకు కావాలి.
ఓకేనా? అందరికి ఆధార్ కార్డులు ఉన్నాయి కదా?
ఒలికలు కూడా లేవు సార్ మాకు, ఆ ఒలికలు కూడా లేవు ఈ ఊర్లో సార్.
పెన్షన్ ఎవరికైనా రావడం లేదా?
పెన్షన్ అందరికీ వస్తాం సార్.
రేషన్ కార్డులు ఎవరికైనా లేదా?
ఉన్నాయి అందరికి.
అందరికీ
లేని వాళ్ళు ఉన్నారు.
లేని వాళ్ళు చెప్తే కదా.
కొత్త కార్డులు వస్తాయి, ఒక వారంలో కొత్త కార్డులు వస్తాయి.
మా మా కాలనీకి ట్యాంకీ ఒకటి, నీళ్ళ ట్యాంకీ కట్టి
నీళ్లు కావాలా మీకు? ఓకేనా? నీళ్లు ఎట్టా ట్యాంక్ కట్టిస్తానా, ఎట్టా ఒకటి నీకు ఏర్పాటు చేయిస్తా, నీళ్లు ఏర్పాటు చేస్తా మీకు అందరికీ కొలాయి పెట్టి ఏర్పాటు
నీళ్ళు కావాలా మాకు? ఒలికలు లేవు సార్, ఒలికలు ఒలికలు లేవు సార్, శ్మశానం లేదు.
శ్మశానం. సరే, మీకు స్థలం ఉందా?
ST colony proof శ్మశాన వాటిక చేసిన సార్, సంతోషం.
నేను పెట్టిస్తానమ్మా.
చేసేస్తే మీ పేరు
వచ్చినారు, చూసినారు, మా బాగా చూసినారు, ఇచ్చినారు, సంతోషం సార్.
ఇప్పుడు ఆ పక్క వచ్చిన నాకు గుర్తుంది, ఆ కాలువలో రాత్రులు మీరు అందరూ దిగబడి దిగబడి వచ్చినాడు.
అవును సార్.
ఒక ఆయన తెల్ల మీసాలు పెట్టుకుని ముసలాయన ఒక ఆయన పట్టుకొచ్చినారు. ఏడన్నాడు ఆయన? నువ్వు కూడా వచ్చినావు, నువ్వు వచ్చినావు, నాకు గుర్తుంది నీ ముఖం.
నేను వచ్చినాను.
ఆ? ఇంకా వచ్చినారు ఒక ఆరేడు మంది దాకా కిందకి దిగబడి వచ్చి నాతో మాట్లాడేసి వచ్చినారు. అందరికీ నువ్వు కూడా వచ్చినావు. ఇప్పుడు మళ్ళీ మాటిస్తా ఉన్నా, మళ్ళీ ఈ ఊరికి వచ్చేటప్పుడు ఈ ఊరికి ఒక మంచి పేరు పెట్టి ఏమే రికార్డులోకి ఎక్కించేసి ఈ ఊర్లోకి వస్తా. రైటా?
అదే కాదు.